హ్యాపీ డేస్ నటుడు వరుణ్ సందేశ్ భార్య వితికా షేరు రీసెంట్గా షేర్ చేసిన పోస్ట్ ఒకటి ప్రస్తుతం నెట్టింట బాగా వైరల్ అవుతోంది. వితిక ప్రేమించే రోజుల్లో, భీమిలి కబడ్డీ జట్టు, ప్రేమ ఇష్క్ కాదల్ వంటి సినిమాల్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకుంది. తర్వాత తన సహనటుడు వరుణ్ సందేశ్ను రెండు వేల పదిహేనులో ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత వితిక సినిమాలకు గుడ్ బై చెప్పేసింది. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగు బిగ్ బాస్ సీజన్ త్రీతో తన సెకండ్ ఇన్నింగ్స్ను స్టార్ట్ చేస్తూ తన భర్త వరుణ్ సందేశ్తో కలిసి హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. కానీ వరుణ్ కన్నా ముందే ఎలిమినేట్ అయిపోయి హౌస్ నుండి బయటకు వచ్చేసింది. ఇక అప్పటి నుండి వితిక ఏదో ఒక రకంగా సోషల్ మీడియాలో ట్రోలింగ్కు గురవుతూ వస్తోంది. రీసెంట్గా వితిక సోషల్ మీడియాలో షేర్ చేసిన ఒక పోస్ట్ నెటిజన్ల ట్రోలింగ్కు గురవుతోంది.
ప్రస్తుతం.
ఇంతకీ వితిక షేర్ చేసిన ఆ పోస్ట్ ఏంటంటే, నటుడు శివకుమార్తో వితిక క్లోజ్గా ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆ పోస్ట్ కింద న్యూ బిగినింగ్ అంటూ క్యాప్షన్ ఇచ్చింది. అయితే ఆ ఫోటోకు సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ ఇవ్వకపోవడంతో ప్రస్తుతం ఈ పోస్ట్ ట్రోల్స్కు గురవుతోంది. న్యూ బిగినింగ్ అంటున్నావు, రెండో పెళ్లి చేసుకుంటున్నావా ఏంటి అంటూ చాలామంది నెటిజన్లు ఆ పోస్ట్ కింద మెసేజ్లు పెడుతున్నారు. ప్రస్తుతం వితిక షేర్ చేసిన ఈ పోస్ట్ నెట్టింట బాగా వైరల్ అవుతోంది.